అందరికీ నమస్కారం. అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవా సంస్థ తరపున ఈ నెల 26వ తారీఖు అనగా లక్షవారం నాడు మా గౌడవీధిలో ఉన్న హై స్కూల్ క్యాంపస్ నందు రక్తదాన శిబిరం నిర్వహించ నిశ్చయించితిమి. కావున ఎవరైతే రక్తదాతలు ఉన్నారో వాళ్ళంతా దయచేసి ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. రక్తం తీసుకున్న వాళ్ళకన్నా రక్తం దానం చేసిన వాళ్ళకే చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఒక్కసారి కానీ రక్తం ఇవ్వగలిగితే మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా బ్లడ్ మాత్రమే తీస్తారు. అది వితిన్ అవర్స్లో అది మళ్ళీ నార్మల్కి వస్తుంది. అంతేకాకుండా మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ బయటికి పోవడం మూలంగా ఒక్కొక్క రకమైన క్యాన్సర్తో లేదా గుండెపోటు కానీ ఇలాంటివి అవకాశాలు రావడం అవకాశాలు చాలా తగ్గుతాయి. బీపీ, షుగర్ లెవెల్స్ కూడా లెవెల్లో ఉంటాయి. కనుక మనం ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని 10 మంది ప్రాణాలు కాపాడటమే కాకుండా మన ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకుందాం. ఈ రక్తదాన శిబిరంలో ఎవరైతే దాతలు వచ్చి డొనేట్ చేస్తారో వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది బ్లడ్ బ్యాంక్స్ వాళ్ళు ఇస్తున్నారు 1 ఇయర్ వ్యాలిడిటీతో. సో అది కూడా వినియోగించుకుంటారని ఆశిస్తూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మీ శారదా అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవా సంస్థ.